మానవత్వం, మంచి మనసు కలిగి ఉన్న మహనీయులు అంగన్వాడీ చిన్నారులకు కరెంటు అందించాలని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కురవి మండల కేంద్రంలోని అంగన్వాడీ 2, 3 సెంటర్లో విద్యుత్ లేక చిన్నారులు, గర్భిణీ స్త్రీలు నరకయాతన పడుతున్నారు. అంగన్వాడీ సెంటర్ శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్ పైకప్పులు ఊడి పిల్లల మీద ఎప్పుడు పడుతుందని బిక్కుబిక్కుమని గడుపుతున్నారు.
3 సెంటర్స్ రెండు ఒకే చోట్ల ఉన్నాయండి. మాకు కరెంట్ లేక పిల్లలు చాలా ఇబ్బంది పడతారండి. బయటనేమో కూర్చోబెడితే బాగా కోతులు ఎగబడుతున్నాయి. గతంలో సర్పంచ్ గారికి చెప్పాము, ఎంఆర్ఓ సార్కి, ఎంపీడీఓ గారికి అందరికీ మేము వినతి పత్రం కూడా ఇచ్చాము. కానీ ఎంత చేసినా కూడా మమ్మల్ని మాత్రం ఆ కరెంటు గురించి ఎవరు చెప్పట్లేదండి. కొంచెం కరెంట్ ఇప్పిస్తే మీరు కొంచెం దయచేసి పిల్లలందరూ కూడా కొంచెం బాగుంటుంది. వేసవి సెలవులు కదా అండి, ఎవరికైనా కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. గర్భిణీలు, బాలింతలు అందరూ కూడా వస్తున్నారండి స్కూల్కి. పిల్లలు ఇబ్బంది పడతారు, తల్లులు ఇబ్బంది పడతారండి. గర్భవతులు అయితే ఎంత చికాకు పడతారో అంత చికాకు పడతారండి. దయచేసి మాకు కరెంట్ ఇప్పించగలరని ప్రార్థన.
Line line Photo card wrong.
line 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 line.
ఒకసారి చూడండి మేడం.
నడవండి రా, నడవండి. అరే అమ్ములు మంచిగా కూర్చో, కూర్చో.
ఝాన్సీ మంచి కూర్చో, వేదాంశ హాస్పిటల్ పెట్టి కూర్చో.
రానా
నేను చెప్తే కావాలని చెప్పేదంట.
సౌకర్యాలు కల్పించాలంటే వసతి.
సోను కూర్చున్నావా?
ఇక్కడ కూర్చో, ఇటు కూర్చో.
శను కూర్చో, నువ్వు సోను దగ్గర కూర్చో కూర్చో. అమ్మాయి శైలమ్మాయి కదా.
ఇక్కడ హుసేన్ ఇట్రా, నువ్వు వెనక పోయినావు ఎందుకు రానా?
అమ్ములు అరే చిక్కి
ఇక్కడ చెల్లి పక్కన కూర్చో,
ఫోటో ఫోటో ఫోటో
నువ్వు ఇటు కూర్చో, కూర్చో కూర్చో చిన్ని బాస్ అటు బాస్ కూర్చో.
మేము కురవి అంగన్వాడి సెంటర్ అండి ఇది.
2 3
2, 3 సెంటర్స్, 2 సెంటర్స్ ఉన్నాయి ఇక్కడ. పిల్లలు చాలా మంది ఉన్నారండి. పిల్లల పేరెంట్స్ పిల్లలు తీసుకొని వస్తున్నారు. ఇక్కడికి వస్తే ఉండడానికి ఇబ్బందిగా ఉంది, ఫ్యాన్ లేదు. చూస్తున్నారు కదా మీరందరూ, పిల్లలు ఈ ఫ్యాన్ లేకపోవడం వల్ల ఈ ఎండకి తట్టుకోలేక పేరెంట్స్ ఎవరు తీసుకురావట్లేదు. టీచర్స్ ఏమంటున్నారు, పిల్లలు ఎందుకు తీసుకురావట్లేదు అంటున్నారు. కారణం ఫ్యాన్ లేదు. కాబట్టి మీరు దయచేసి మాకు ఫ్యాన్ పెట్టించగలరని కోరుతున్నాం.
చెప్పరా శైలజ, చెప్పరా, మీ మాట్లాడుతున్నారు.
కంటిన్యూ చేయండి చెప్తా.
ఇది కురవి సెంటర్ 2, 3. ఇక్కడ మేము బాలింతను చిన్న బాబును తీసుకొని వస్తున్నాను. కాకపోతే కరెంటు సదుపాయం లేకపోవడం వల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎండాకాలం వచ్చింది, ఇంకా చాలా ఉడుకుంది. సో పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కరెంటు సదుపాయాలు కలిగించగలరని కోరుకుంటున్నాను.
నువ్వే మంచిగా చెప్తావు ఇంకా.
అయితే ఏం కదరా,
ఏమున్నదా రెండు ముక్కలు చెప్పడానికి? మంచిగా ఎన్ని న్యూస్ N6 లో వస్తారు మీరంతా.
2, 3 సెంటర్ రోజు చెట్టు
నమస్కారం, ఇది కురవి అంగన్వాడీ సెంటర్ 2, 3. ఇక్కడ పిల్లలు ఉన్నారు కానీ ఫ్యాను కరెంటు సదుపాయం లేకపోవడం వల్ల పిల్లలు ఆడుకోవడానికి పాడుకోవడానికి కూడా బయటికి వెళ్తున్నారు. బయటికి వెళ్ళడం వల్ల కోతులు కూడా అప్పుడప్పుడు వచ్చి వాళ్ళని బెదిరిస్తున్నాయి. ఎవరైనా దాతలు ఉంటే కరెంటు సదుపాయం కల్పించి కొంచెం ఫ్యాన్ పెట్టిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
నమస్కారం అండి, నేను అంగన్వాడీ టీచర్ని. నేను అంగన్వాడీ కురవి థర్డ్ సెంటర్ లో పనిచేస్తున్నాను. ఇక్కడ 2, 3 సెంటర్లు ఉన్నాయి. చాలా మంది పిల్లలు వస్తున్నారు కానీ కరెంటు వసతి లేదు. నేను గత 5 సంవత్సరాల కానీ సర్పంచ్ గారి చుట్టూ తిరిగిన ఎంఈఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆఖరికి కరెంటు జేడీ గారి దగ్గర కూడా వెళ్ళానండి. ఎవరిని కలిసినా కూడా మాకు కరెంటు సదుపాయం లేదు. పిల్లలకి ఇబ్బంది కలుగుతుంది. పిల్లలకి కరెంటు వచ్చే ఏర్పాటు చేస్తే కనుక కాస్త వాళ్ళు ఇబ్బంది పడకుండా మదర్స్ కానీ పిల్లలు కానీ వాళ్ళ పిల్లలకి.